శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. ఇవాళ మనం ఒక అద్భుతమైన యోగి గురించి తెలుసుకోబోతున్నాం. మనలో చాలామందికి ఉండేటువంటి ఒక తప్పుడు అభిప్రాయం ఏమిటంటే, గొప్ప గొప్ప యోగులు కానీ మహాత్ములు కానీ ఎక్కువగా మహారాష్ట్రలోను లేదా తమిళనాడు, కేరళ, కర్ణాటకలోనూ ఉంటారు, లేదా ఉత్తర భారతదేశంలో ఉంటారు. మన తెలుగు ప్రాంతాల్లో అంత యోగులు కానీ మహాత్ములు కానీ లేరేమో అనేటువంటి ప్రశ్న ఎప్పుడూ మనలో తలెత్తుతూ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే మనకి తగినంత భక్తి శ్రద్ధలు లేవని, ఒకవేళ ఎటువంటి అవతార పురుషులు పుట్టినా కూడా మనం దాన్ని నిలుపుకోలేమేమోనని అనేటువంటి ఒక తప్పుడు ఆలోచన చాలామందిలో ఉంటుంది. దాన్ని పటాపంచలు చేస్తూ ఈరోజు మన తెలుగు నేలపై పుట్టినటువంటి మరుగున పడినటువంటి ఒక అద్భుతమైన యోగి గురించి తెలుసుకుందాం. ఎప్పట్లాగానే ఈ వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒక చిన్న మనవి. నేను ఇలాంటి మంచి వీడియోలు మరిన్ని చేయాలన్నా మీ ప్రోత్సాహం నాకు తప్పనిసరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ధర్మ ప్రచారంలో భాగంగా లైక్ చేసి ఒక మంచి కామెంట్ పెట్టి 10 మందికి షేర్ చేయండి. సరేనా? పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇవాళ మీకు పరిచయం చేసేటటువంటి యోగి పేరు కొమ్మరాజు లక్ష్మీకాంతానంద యోగి. ఈయన మన తెలుగువారు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం అనే గ్రామంలో ఈయన ఆ గ్రామ కరణీకమైనటువంటి చెన్నంరాజు కామేశ్వరమ్మ అనే దంపతులు జన్మించారు. ప్రథమ సంతానం. ఈయన జనవరి 11, 1888 మూలా నక్షత్రంలో జన్మించారు. వీరికి ఇద్దరు సోదరులు, ఇద్దరు సోదరీమణులు. ఈయన చిన్నప్పటి నుంచి కూడా అద్భుతమైన తెలివితేటలు ప్రదర్శించేవారు. నాటక రంగం, సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం, ఈయన పైగా నేల్ డ్రాయింగ్ అంటే ఈ గోళ్లతో వేసేటటువంటి చిత్రలేఖనంలో ఈయన మంచి నేర్పరి. అలాగే ఈయన గుంటూరు క్రిస్టియన్ కాలేజీలో మెట్రికులేషన్ పూర్తి చేసి 18వ ఏట చెన్నైలో డ్రాఫ్ట్స్మ్యాన్ అనేటువంటి పరీక్ష పాస్ అయ్యి తిరిగి మన ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగంలో చేరారు. తర్వాత తండ్రి గారు కాలం చేశారు. వీరికి ప్రతి ఏటా కూడా వంశపారంపర్యంగా ఒక సాంప్రదాయం ఉండేది. అదేమిటంటే ప్రతి చైత్రమాసంలో కూడా శ్రీరామనవమి ఉత్సవాలు వీరే జరిపించాలి. మరి తండ్రి గారు పోయారు, ఈయనేమో ప్రభుత్వ ఉద్యోగంలో ఈయన జాయిన్ అయ్యారు. వీరి పై అధికారులు ఈయనకి సెలవు ఇవ్వాల. త్యాగరాజు గారు అన్నట్టు నిధి చాలా సుఖమా, రాముని సన్నిధి చాలా సుఖమా అన్నట్లు ఆలోచించి ఈయన ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసేసి శ్రీరామ ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిపించి ఇక నుంచి ఆయన తదుపరి జీవితం అంతా కూడా ఈ కళాసేవ ఆధ్యాత్మిక చింతనలోనే గడపాలని నిశ్చయించుకున్నారు. దాని తర్వాత వారికి అనసూయమ్మ అనేటువంటి మహిళతో వివాహమైంది.
దీని తర్వాత ఆ ప్రభుత్వ ఉద్యోగులు తమ తప్పిదం తెలుసుకుని ఈయనకి ఒక లేఖ రాశారు, తిరిగి మళ్ళీ కూడా ఉద్యోగంలో చేరమని. దాని తర్వాత ఆయన 2 రోజులు బాగా ఆలోచించి ఆయన సంపాదించుకున్నటువంటి ఆ సర్టిఫికేట్స్ అన్నీ కూడా తగలబెట్టేసి శేష జీవితం కళారాధన అలాగే ఆధ్యాత్మికంగానే కొనసాగాలని చెప్పి నిశ్చయించుకున్నారు. అదే ఊళ్ళో వెంకటప్పయ్య అనేటువంటి ఆధ్యాత్మిక చింతన కలిగిన ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన ఈ లక్ష్మీకాంతం గారి యొక్క ప్రతిభా పాటవాలు, అలాగే ఈయన గుణగణాలు, అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక చింతన ఇవన్నీ చూసి తన ఆశ్రమాన్ని, తనకున్న తోటని కూడా ఈయనకి ధారాదత్తం చేసేసి ఆయన ఉత్తర భారతదేశ యాత్రలకు వెళ్ళిపోయారు. తర్వాత ఈ తోటలో లక్ష్మీకాంతం గారు తన సోదరుడు వెంకట సుబ్బారావు గారితో కలిసి కొన్ని ఆధ్యాత్మిక సాధనలు మొదలుపెట్టారు. భగవద్గీత చదువుకోవడం అట్లా. ఎప్పుడు మొదలుపెట్టారు అంటే అక్టోబర్ 10, 1918, గుర్తుపెట్టుకోండి. కరెక్ట్గా దీని తర్వాత ఒక వారం రోజులకు అంటే 18 అక్టోబర్ 1918న ఆ సుబ్బారావు గారి యొక్క సోదరుడు కాలం చేశారు. దీంతో లక్ష్మీకాంతం గారికి ఒక్కసారి జీవితం మీద తీవ్రమైన వైరాగ్యం వచ్చింది. ఏదైతే ఆయనకి ఆ ఆశ్రమం తోట వచ్చిందో అక్కడ ఆనందాశ్రమం అనేటువంటి ఒక ఆశ్రమాన్ని నెలకొల్పారు. ఇప్పటికీ కూడా మనం చేబ్రోలు వెళ్తే ఆ కొత్తరెడ్డిపాలెం గ్రామంలో మనం చూడవచ్చు. దాని తర్వాత లక్ష్మీకాంతం గారు ఉత్తర భారతదేశ యాత్రలకు వెళ్ళిపోయారు. ఇలా ఆయన ఉత్తర భారతదేశ యాత్రలో భాగంగా లాహోర్ వెళ్ళారు. అక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏం జరిగిందంటే, ఒక హైకోర్టు జడ్జ్, ఒక ముస్లిం, ఈయన గొప్పతనం తెలుసుకుని ఈయనకి ఒక 2 రోజులు ఆయన నివాసంలో బస ఏర్పాటు చేసి ఆయనకు ఉన్న ఆధ్యాత్మిక సంశయాలన్నీ తీర్చుకున్నారట. చూడండి మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఒక ముస్లిం మన తెలుగు నేలపై పుట్టినటువంటి ఒక యోగి దగ్గర తనకున్న ఆధ్యాత్మిక సంశయాలు తీర్చుకున్నారు. అది లక్ష్మీకాంతం గారి యొక్క గొప్పతనం. తర్వాత లక్ష్మీకాంతం గారు కాశీలో బ్రహ్మానంద సరస్వతి స్వామి వాళ్ళని కలిశారు. అలాగే కాశ్మీర్లో మాధవానంద యోగిని, అలాగే ఋషికేశ్లో ఆనంద యోగిని కలిసి ఇలా చాలామందికి గురు శుశ్రూషలు చేసి తన యోగ సాధనలో అద్భుతమైనటువంటి పురోగతిని సాధించారు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన తిరిగి ఆనంద ఆశ్రమానికి వచ్చేసి ఒక శివలింగాన్ని స్థాపించి ఆ ప్రాంతాన్నంతా కూడా ఆయన ఒక ఋషివాటికలా మార్చేశారు.
తర్వాత ఆ ప్రదేశంలో మొదటి రోజుల్లో ఒక 3 కుటీరాలు ఉండేవి. ఒక కుటీరం ఆయన నివాసం చేయడానికి, రెండవ కుటీరంలో ఒక భూగృహం ఉండేది, అంటే ఒక అండర్ గ్రౌండ్. దాంట్లో ఆయన ఎంతో యోగ సాధన చేసేవారు. అలాగే మూడో కుటీరం ఎవరైనా వస్తే బస కోసం ఉండేది. అలా ఆయన పొద్దున అంటే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 8 గంటల దాకా కూడా ఆ భూగ్రహంలో అద్భుతమైనటువంటి యోగ సాధన చేసేవారు. అలా రోజుకి 3-4 సార్లు చేసేవారు. అప్పట్లో ఆ జనాలు చెప్పుకునేవారట, ఆయన ఆ యోగ సాధన చేసి బయటికి వచ్చేటప్పుడు ఆయన బ్రహ్మ తేజస్సు వెలిగిపోయేవారట. అలా ఆయన కొన్ని సంవత్సరాలు ఆనందాశ్రమంలో ఉన్న తర్వాత ఆయన దక్షిణ భారత యాత్రకు బయలుదేరారు. అక్కడ ఎవరిని కలిశారో తెలుసా? అరుణాచలంలోని రమణ మహర్షిని కలిశారు. అలాగే కుర్తాళంలో మౌనస్వామిని కలిశారు. మౌనస్వామి అంటే మామూలు ఆయన కాదు కదా, పిలిస్తే దత్తాత్రేయ స్వామి వారు ఇలా పలికేవారు. అటువంటి మౌనస్వామి ఈ లక్ష్మీకాంతం గారిని కుర్తాళం పీఠం యొక్క బాధ్యతలు స్వీకరించమని కోరారు. చూడండి, మౌనస్వామి ఆయనంతటా ఆయన లక్ష్మీకాంతం గారిని కుర్తాళం పీఠం యొక్క బాధ్యతలు స్వీకరించమని కోరారు. అప్పుడు లక్ష్మీకాంతం గారు ఈ విషయాన్ని రమణ మహర్షుల దగ్గర చెప్పారు. రమణ మహర్షులు వారించి, నువ్వు ఎక్కడైతే ఆనందాశ్రమాన్ని స్థాపించావో అక్కడే నీ యోగ సాధనని నువ్వు ముందు ముందుకి కొనసాగించమని చెప్పారు. దాని తర్వాత మౌనస్వామి ఈ లక్ష్మీకాంతం గారికి ఒక యంత్రం కూడా ఇచ్చారట. అది ఇప్పటికీ కూడా ఆనందాశ్రమంలో మనం గాయత్రీదేవి సన్నిధిలో చూడవచ్చు. అలాగే రమణ మహర్షితో వీరికి ఎంతో అద్భుతమైనటువంటి అనుబంధం ఉంది లక్ష్మీకాంతం గారికి. ఆయన జీవించి ఉన్నంత కాలం కూడా రమణ మహర్షికి ప్రతి సంవత్సరం మామిడి తాండ్ర మామిడి పళ్ళు పంపించేవారట. అలా ఈయన రమణ మహర్షి ఆదేశించినట్లు ఆ ఆనందాశ్రమానికి వచ్చేసేసి ఆ భూగ్రహంలో తన యోగ సాధనని అలాగే కొనసాగించి అద్భుతమైనటువంటి ఆ పురోగతిని సాధించారు. ప్రతి 60 సంవత్సరాలకు కూడా భద్రాచలంలో శ్రీరామచంద్రుల సామ్రాజ్య పట్టాభిషేకోత్సవాలు జరుగుతాయి. అలా ఆ ఉత్సవాలకి ఒకసారి లక్ష్మీకాంతం గారు వెళదామనుకుంటే వారి భార్య తల్లిగారు కూడా మేము కూడా వస్తామని ఇద్దరూ కూడా పట్టుబట్టారు. అప్పుడు లక్ష్మీకాంతం గారు అన్నారు, ఇద్దరూ కాదు, ఎవరు ఇద్దరులో ఒకళ్ళు రండి అన్నారు. వాళ్ళు ఎంత చెప్పినా కూడా మాట వినలా. ఇప్పుడు లక్ష్మీకాంతం గారు అన్నారు, అలా అయితే మీ ఇద్దరిలో ఒకరిని నేను ఆ శ్రీరామచంద్రుడికి అప్పగిస్తాను అన్నారు. వాళ్ళకి అర్థం కాలేదు కానీ సరే అని చెప్పి భద్రాచలం వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వారి తల్లి గారికి అలాగే భార్య అనసూయమ్మ గారికి కూడా జ్వరం మొదలైంది. ఎంతకీ తగ్గల. ఇంకా ఆ ఉత్సవాలు పూర్తయిపోయిన తర్వాత వారిద్దరినీ తీసుకుని ఆయన గుంటూరు చేరుకున్నారు.
చేరుకున్న తర్వాత అనసూయమ్మ గారికి ఆ జ్వరం టైఫాయిడ్గా మారిపోయింది. అప్పట్లో అంత వైద్య వసతి లేదు కాబట్టి పాపం ఆమె 1927లో కాలం చేసేశారు ఆ టైఫాయిడ్ జ్వరంతో. నాకు ఈ సంఘటన చదివినప్పుడు నాకు కబీర్ దాస్ గారు రాసినటువంటి ఒక వాక్యం గుర్తుంది. అంటే మహనీయులు కానీ, అంటే గొప్పవారు కానీ భవిష్యత్తులో ఏమి జరగబోతోందో తెలుసుకుని చెప్పేవారు. కానీ ఇలాంటి యోగులు వారు చెప్పినట్లే భవిష్యత్తులో జరుగుతుంది. అంటే ఒకళ్ళు కాలంలో ముందు ఏం జరగబోతోందో తెలుసుకుని చెప్తే, ఇలాంటి యోగులు చెప్తే కాలంలో జరగబోయేది కూడా మారిపోయి వీరు చెప్పినట్లే జరగాలి. అది నాకు గుర్తొచ్చింది. అలాగే వీరు ఈ కొత్తరెడ్డి పాలెంలో నివసిస్తున్న రోజుల్లో చుట్టుపక్కల గ్రామాల్లో, అంటే ఒక గ్రామమైన ఎలవడం అనే గ్రామంలో అనావృష్టి అంటే తీవ్రమైన కరువు వచ్చింది. కరువు వచ్చి ఎంతో బాధపడి వీరి దగ్గరకు వచ్చారు. అప్పుడు వీరు 3 గంటలు రామనామం జపించి వరుణదేవుడి యొక్క ఆరాధనలు చేసి కుంభవృష్టి కురిపించారు. అలాంటి ఇలాంటి వాన కూడా కాదు. దాంతో ఆ గ్రామంలోని వ్యవసాయదారులు, అధికారులు అందరూ కూడా ఆయనకి పరమభక్తులైపోయారు. ఇలా ఉండగా అప్పట్లో స్వాతంత్రోద్యమం జరిగే రోజులవి. ఈయన ఏమన్నా ఒక కాంగ్రెస్ కార్యకర్త ఏమో అని చెప్పి బ్రిటిష్ గవర్నమెంట్ కొంతమంది అధికారుల్ని ఈ ఆనందాశ్రమానికి పంపింది. ఈయన ఏమైనా గూఢచర్యం చేస్తున్నారా, లేదా ఈ స్వాతంత్రోద్యమంలో ఏమన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారా అని తెలుసుకోవడానికి. ఆ అధికారులు నేను ఇందాక చెప్పినట్లు ఆ భూగృహంలోకి వెళ్ళారు. వెళితే అక్కడ ఉన్న శివలింగానికి ఒక పెద్ద నాగుపాము చుట్టుకుని కనిపించింది. అంతే, దెబ్బకి ఆ అధికారులంతా కూడా బయటికి ప్రాణం అరచేతిలో పెట్టుకుని పరిగెత్తుకుని బయటకు వచ్చారు. అప్పుడు లక్ష్మీకాంతం గారు నవ్వుతూ చెప్పారు, అదేమీ చెయ్యదు, అది నా ఇష్ట దైవం అని చెప్పారు. దాంతో వాళ్ళు చెంపలేసుకుని ఆయన నమస్కరించి వెళ్ళిపోయారు. ఇలాంటి లీలలు ఎన్నున్నాయో ఆయన జీవితంలో. అలాగే ఆయన ఒకసారి నరసరావుపేటలో ఒక సప్తాహానికి వెళ్ళారు. అక్కడ ఒక డాక్టర్ ఆయన యొక్క ఇద్దరు చిన్న పిల్లలకి కూడా రాధాకృష్ణుల వేషం వేశారు. అప్పుడు లక్ష్మీకాంతం గారు తరంగం పాడుతున్నారు, ఆలోకియే తవ బాలకృష్ణ. అది పాడుతూ పాడుతూ ఆ పిల్లల్ని ఎత్తుకుని ఆయన తన్మయత్వంలో ఉన్నారు. అలా 2 గంటలు ఆయన తీవ్రమైన ఒక సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఆయన గదిలోకి వెళ్ళిపోయారు. ఆ స్థితి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరినైతే ఆ పిల్లలు ఇద్దరు ఉన్నారో ఎత్తుకున్నారో ఈయన, ఆ ఇద్దరు పిల్లలు కూడా ఒక అచేతనావస్థలోకి వెళ్ళిపోయారు. ఒకటి వాళ్ళిద్దరికీ కూడా ఎటువంటి స్పృహ లేదు. ఆ డాక్టర్ కంగారు పడిపోయి ఆ ఇద్దరు పిల్లల్ని ఎత్తుకుని ఆయన గదిలోకి వచ్చి, ఏం చేశారు మీరు, వారిద్దరూ కూడా ఎటువంటి స్పృహ లేకుండా కదలికలు లేకుండా ఉన్నారని కంగారు పడుతుంటే వారిద్దరినీ కూడా ఒళ్ళోకి తీసుకుని కాసేపు వాళ్ళకి సపర్యలన్నీ చేసి తిరిగి స్పృహలోకి వచ్చేలా చేశారు. అప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఇద్దరు పిల్లల్ని అడిగారు, ఏంటి ఏమైపోయింది మీకు అని. ఇప్పుడు వాళ్ళిద్దరూ అన్నారు, ఈయన ఇందాక పాట పాడుతున్నారు కదా, అలా పాట పాడుతున్నప్పుడు ఆయన నుంచి ఒక పెద్ద వెలుగు మా ఇద్దరిలోకి వచ్చేసింది, దాని తర్వాత ఏం జరిగిందో మాకు తెలియలేదు అని. అట్లా ఎన్నో అద్భుతమైన సంఘటనలు ఉన్నాయి. అలాగే లక్ష్మీకాంతం గారు ఎన్నో విచిత్రమైనటువంటి మహిమలు చేసేవారు. అవన్నీ కూడా పేద ప్రజలకి ఉపయోగపడేలాగానే ఉండేవి. ఎలాగంటే కొంతమంది పాము కాటికి నూను తేలుకాటికి ఆయన దగ్గరకు వచ్చేవారు. ఆయన విచిత్రంగా, నీకా ఎక్కడేసింది పాము కాటు, నీకు కాదు, అదిగో ఎదురుగా ఉన్న గోడకు వేసింది పాము కాటు చూడు అనేవారు. అలా అనగానే వీరికి విషబాధ తగ్గిపోయి ఆ గోడ ఒకసారి బీటలు వారిపోయి కూలిపోయేది. ఇలా ఆయన ఎంతో మందికి వైద్యపరంగా సహాయం చేసేవారు. అలాగే వారి భక్తులు ఒక దంపతులు మైలవరంలో నిత్యానంద ఆశ్రమం అనేటువంటి ఒకటి స్థాపించి ఈయన్ని కొలుచుకునేవారు. ఒకసారి వారు మైలవరంలో ఒక మంచి మీద ఉన్నారు పొలంలో. వారి మంచి చుట్టూ కూడా ఒక పెద్ద అడవి పందుల గుంపు వచ్చి దాడి చేస్తోంది. వారికి ఏం చేయాలో అర్థం కాక స్వామివారిని తలుచుకున్నారు, లక్ష్మీకాంతం గారిని. అంతే, ఎక్కడి నుంచి వచ్చారో లక్ష్మీకాంతం గారు వచ్చి ఆ పందుల గుంపుని తరిమేశారు. మైలవరం ఎక్కడ ఉంది, కొత్తరెడ్డిపాలెం ఎక్కడ ఉంది, దరిదాపు 60 మైళ్ళ దూరం. వారు తలుచుకోగానే వీరు ఎలా వచ్చారు అక్కడికి? ఇలాంటి లీలలు కోకొల్లలు. అలాగే వీరు ఒకసారి తెనాలి కాకుమాను సత్రంలో విడిది చేసినటువంటి కురుమద్దాల పిచ్చమ్మ గారి దర్శనానికి వెళ్ళారు. అక్కడ ఆ తల్లి వీరికి ఎదురు వచ్చి పిల్లవాడికి స్తన్యం ఇచ్చినట్టుగా ఆ తల్లి వీరికి స్తన్యం ఇచ్చింది. మనకి ఈ సంఘటన అంతగా అర్థం కాదు, ఎందుకంటే ఇద్దరూ కూడా ఒక రకంగా వయసు మళ్ళిన వారే. ఇది కొంచెం ఎబ్బెట్టుగా అనిపిస్తుంది, ఎందుకంటే మన దిక్కుమాలిన ఆలోచనలన్నీ కూడా ఒక స్థాయిలోనే ఇమిడిపోయి ఉంటాయి. కానీ ఇక్కడ ఏం జరిగి ఉంటుందంటే, ఆమె ఇచ్చిన స్తన్యం ఆయనకి యోగపరంగా జ్ఞానపరంగా ఇంకా అభివృద్ధిలోకి తీసుకువెళ్ళే విధంగా కూడా సంఘటన జరిగి ఉంటుంది. అలాగే పిచ్చమ్మ తల్లి సమాధి చెందిన తర్వాత ఈ లక్ష్మీకాంతం గారు దగ్గరుండి ఆ కార్యక్రమాలన్నీ పర్యవేక్షించారు.
సాధారణంగా ఇలాంటి యోగులు కానీ మహాత్ములు కానీ సమాధి చెందిన తర్వాత ఆ సమాధిలో ఉప్పు వేస్తారు. కానీ లక్ష్మీకాంతం గారు ఎందుకో కానీ ఈ పిచ్చమ్మ గారి సమాధిలో ఆ ఉప్పు వేయనివల. దీంతో కొన్ని రోజుల తర్వాత ఆ పిచ్చమ్మ గారి భక్తులకి శిష్యులకి ఒక అనుమానం వచ్చింది. అసలు కార్యక్రమం సజావుగా జరిగిందా, ఏమన్నా లోపంగా జరిగిందా అని తలిచి ఆ సమాధిని తిరిగి మళ్ళీ కూడా ఒకసారి దాన్ని ఓపెన్ చేశారు. చేస్తే అక్కడ పిచ్చమ్మ గారి శరీరం ఎండిపోయి ఉంది, కానీ అద్భుతమైనటువంటి పరిమళాలు మొత్తం కూడా ప్రాంతం అంతా వ్యాపించాయి. దాంతో వారు తప్పు తెలుసుకుని మళ్ళీ సమాధిని మూసేశారు. అలాగే ఈ కురుమద్దాలి గ్రామంలో ఉన్నప్పుడే ఈ లక్ష్మీకాంతం గారు ఒక అద్భుతమైన లీలం చేశారు. అదేమిటంటే ఆయనకి ఒక విచిత్రమైన అలవాటు ఉండేది. ఎప్పుడైనా సమాధిలోకి వెళ్ళిన తర్వాత బయటికి రాగానే ఆయన పాలు త్రాగేవారు. అలా ఆయన గ్రామంలో ఉన్నప్పుడు ఒకసారి ఎన్నిసేర్ల పాలు ఇచ్చినా తాగుతూనే ఉన్నారు. ఇంకా గ్రామంలో వారికి ఏం చేయాలో పాలు పోలా. ఆఖరికి ఆయనకి నమస్కరించి, స్వామి మీకు ఇచ్చిన పాలన్నీ అయిపోయినాయి, గ్రామంలో ఇంకా చిన్న పాల చుక్క కూడా లేదు అంటే ఆయన నవ్వి పెద్దగా ఒక త్రేన్పు తీయించారు. అలాగే ఈయన పరకాయ ప్రవేశం కూడా చేసేవారట. అలాగే నేల మీద నుంచి కొన్ని అడుగులు గాల్లో తేలేవారట. అలానే ఒకసారి ఈయన జిల్లెళ్ళ మూడులో అమ్మకి ఈ సహస్రారం దగ్గర పైన నెత్తురు వస్తూ ఉంటే కూడా ఆ కుటుంబానికి ఒక ఉపాయం చెప్పారని చెప్పి కూడా భక్తులు చెప్పుకుంటూ ఉంటారు. ఆ విధంగా లక్ష్మీకాంతం గారు కర్మ, భక్తి, జ్ఞాన, యోగం అనే నాలుగు మార్గాల ద్వారా కూడా ఆయన సాధనలో పురోగమించి ఆ అద్భుతమైనటువంటి స్థితికి చేరుకున్నారు, తుర్యావస్థకు చేరుకున్నారని చెప్పచ్చు. అటువంటి లక్ష్మీకాంతం గారు నవంబర్ 21, 1970న తన ఇష్టదైవమైన గాయత్రీ మాతను హృదయస్థానంలో నిలుపుకొని బ్రహ్మీభూతులైపోయారు. ఎప్పుడైనా మీరు ఆ గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం ఆ దరిదాపుల్లోకి వెళితే కనుక తప్పకుండా ఈ కొత్తరెడ్డిపాలెంలో ఉన్నటువంటి ఆనందాశ్రమాన్ని తప్పక దర్శించండి. ఎందుకంటే అది సామాన్య భూమి కాదు, ఒక యోగి అద్భుతమైనటువంటి సాధన చేసుకున్నటువంటి తపోభూమి, ఎంతోమంది మహానుభావుల పాదస్పర్శచే పవిత్రమైనటువంటి నేల. కాబట్టి అద్భుతమైనటువంటి ఇలాంటి యోగిని గురించి మనం ఇవాళ ఎన్నో విశేషాలు తెలుసుకున్నాం. అలాగే మరిన్ని మంచి విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు శ్రీమాత్రే నమః.